దళితులపై దాడులను వెంటనే, దళితులపై దాడులను వెంటనే, దళితులపై దాడులను వెంటనే, అన్యాయానికి గురైన కోడికత్తి శీనును వెంటనే, అన్యాయానికి గురైన కోడికత్తి శీనును వెంటనే.
చేతులు ఇద్దరి
YCP ప్రభుత్వంలో దళితులపై జరుగుతున్న దాడులను వెంటనే, YCP ప్రభుత్వంలో దళితులపై జరుగుతున్న దాడులను వెంటనే, దళితులపై జరుగుతున్న దాడులను వెంటనే, YCP ప్రభుత్వంలో దళితులపై జరుగుతున్న దాడులను వెంటనే, YCP ప్రభుత్వంలో దళితులపై జరుగుతున్న దాడులను వెంటనే, కోడిసీనుకు వెంటనే, కోడిసీనుకు వెంటనే, కోడిసీనుకు వెంటనే, YCP ప్రభుత్వంలో దళితులపై జరుగుతున్న దాడులను వెంటనే, YCP ప్రభుత్వంలో దళితులపై జరుగుతున్న దాడులను వెంటనే, కోడిసీనుకు వెంటనే, కోడిసీనుకు వెంటనే.
దగ్గర పోదామా?
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. బుడ్డా రాజశేఖర్ గారి నాయకత్వం, బుడ్డా రాజశేఖర్ గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. దళితులపై జరుగుతున్న దాడులను వెంటనే.
తెలుగుదేశం దళితులపై జరుగుతున్న దాడులను వెంటనే, దళితులపై జరుగుతున్న దాడులను వెంటనే, అన్యాయానికి గురైన కోడికత్తి శీనుకు వెంటనే, అన్యాయానికి గురైన కోడికత్తి శీనుకు వెంటనే, దళితులపై జరుగుతున్న దాడులను వెంటనే. బుడ్డా రాజశేఖర గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
లోగో తెచ్చుకున్నాం. కరెక్ట్ నిమిషం
జోహార్ అంబేద్కర్ గారు, జోహార్ అంబేద్కర్ గారు. దళితులపై జరుగుతున్న దాడులను వెంటనే, అన్యాయానికి గురైన కోడికత్తి శీనుకు వెంటనే, అన్యాయానికి గురైన కోడికత్తి శీనుకు వెంటనే.
తెచ్చుకోపోనా?
బుడ్డా రాజశేఖర రెడ్డి గారి నాయకత్వం, బుడ్డా రాజశేఖర రెడ్డి గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. కోడి కత్తి సీనుకి దళితుల మీద దాడి చేసి వెంటనే అరికట్టాలి. దళితుల మీద దాడులు, కోడి కత్తిని వెంటనే, కోడి కత్తికి వెంటనే.
దళితులపై దాడులు, దళితులపై దాడులు, కోడికత్తి సీనును వెంటనే, కోడికత్తి సీనును వెంటనే. జోహార్ బిఆర్ అంబేద్కర్,
గత 5 సంవత్సరాలుగా దళితులు, మైనారిటీలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీల పైన విపరీతంగా దాడులు జరుగుతున్నాయి. మనం చూస్తున్నాం. ఈరోజు మొన్ననే ఒక ఎమ్మెల్సీ, YCP ఎమ్మెల్సీ అయినటువంటి అనంతబాబు స్వయంగా తన దళితుడైన ఒక డ్రైవర్ను హత్య చేసి డోర్ డెలివరీ చేస్తే అతన్ని వెంటనే కోర్టు ద్వారా రిలీజ్ చేసుకుంటే ఒక పెద్ద బ్రహ్మోత్సవం మాదిరి బ్రహ్మాండమైనటువంటి ఉత్సవం చేసుకునేటువంటి దరిద్రపు ప్రభుత్వం ఈ YCP ప్రభుత్వం. అదేవిధంగా దళితుడైనటువంటి డాక్టర్ సుధాకర్ ఆ రోజు మాస్కులు సరిగా సప్లై చేయడం లేదని చెప్పి అన్నందుకు ఆయనను పిచ్చోడిగా ముద్రేసి బజార్లలో వేసి దిక్కుని లెక్క ఈడ్చి పోలీసుల ద్వారా అతని మానసిక క్షోభకు గురి చేసి అతని దాదాపు అతని చావుకు కారణమైనారు. అదేవిధంగా మిగతా దళితులైనటువంటి మరి ఎంతో మంది మీద ఈరోజు దాడులు జరిగినాయి రాష్ట్రంలో. మరి ఎలాంటి స్పందన లేదు. మహిళల పైన, దళిత మహిళల పైన అత్యాచారాలు జరుగుతున్నాయి, ఎక్కడా స్పందన లేదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు అంబేద్కర్ గారి విగ్రహం Vijayawada లో దాదాపు 400 పైచిలుకు కోట్లతో ఈరోజు విగ్రహం ఏర్పాటు చేస్తున్నారు. మరి అదే విగ్రహాన్ని ఇదే కేసీఆర్ ప్రభుత్వం హైదరాబాద్లో అదే కొలతలతో చేసినటువంటి 150 కోట్లతోనే విగ్రహం తయారు చేస్తే ఈరోజు 400 చిలుకు.